హరి ఓం శ్రీ గురుభ్యో నమః. ఏప్రిల్ తొమ్మిదవ తేదీ క్రోధినామ సంవత్సరం ప్రారంభమవుతుంది. ఈ సంవత్సరాది రోజున ఆరు రుచులకు కలిసినటువంటి ఉగాది పచ్చడిని స్వీకరిస్తాము. ఈ ఉగాది పచ్చడి స్వీకరించేటప్పుడు ఒక శ్లోకాన్ని చెప్పి పచ్చడి స్వీకరించాలని శాస్త్రం చెప్తుంది. శతాయుర్వజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబకం దళభక్షణం. ఈ శ్లోకాన్ని ఉచ్చరిస్తూ ఉగాది పచ్చడిని స్వీకరించడం ద్వారా ఆరోగ్యము, ఆయుస్సు, సంపద, అరిష్ట వినాశనం కలుగుతుంది అని శాస్త్రం చెప్తుంది. కాబట్టి ఈ వీడియో చూసిన మీరందరూ కూడా ఈ శ్లోకాన్ని చదివి పచ్చడిని స్వీకరిస్తారని ఆశిస్తూ, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లుంటే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, కింద కామెంట్ పెట్టండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.